అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 2,90,000 మందికి పైగా ఆటో డ్రైవర్లు ఉన్నారో, ఈ ఆటో ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వాహన మిత్ర పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి వాహన మిత్ర పథకం ద్వారా మనకు ఒక్కొక్క ఆటో డ్రైవర్లకు కూడా అంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందంటే సొంతంగా ఆటో కలిగి ఉండాలి. సొంతంగా ఆటో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున ఒక్కో సంవత్సరం 15,000 రూపాయలు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఈ పథకానికి సంబంధించి అక్టోబర్ 1వ తారీఖున 15,000 రూపాయలను ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి నిన్నటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తుల స్వీకరణ జరుగుతూ ఉంది. మరి ఇక్కడ కొంతమందికి ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది లేదు, అంటే ఎఫ్సి అంటారు కదా, ఎఫ్సి అనేది ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. మరి ఎఫ్సి ఎక్స్పైర్ అయిపోయిన వారికి ప్రభుత్వం ప్రధానంగా ఏం చెప్పింది, ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కొన్ని రకాల జిరాక్స్లు ఉండాలి, మరి ఇవి ఉంటేనే మీరు అర్హులు అని చెప్పింది. అలాగే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ అప్లై చేసుకునేటప్పుడు. మన డౌట్స్ అన్నిటికి కూడా ప్రభుత్వం ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. ముఖ్యంగా మనం చెప్పినట్లు ఫిట్నెస్ అయిపోయినా కానీ, అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎక్స్పైర్ అయిపోయినా కానీ మీరు ఇప్పుడు వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోవచ్చు. కానీ ఒక నెలలోపు మళ్ళీ కూడా ఎఫ్సి తెచ్చుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకోవడానికి రేపే చివరి తేదీ, అంటే 19వ తారీఖే చివరి తేదీ అనమాట. మరి ఈ చివరి తేదీ లోపు మీరు ఈ వాహన మిత్ర పథకానికి అప్లై చేసుకుంటేనే మీకు 15,000 రూపాయలు 1వ తారీఖున రావడం జరుగుతుంది, లేకపోతే రాదనమాట. మరి ఇది చివరి అవకాశం, రేపే చివరి అవకాశం. కాబట్టి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మీకు ఈ వాహనమిత్ర పథకం ద్వారా డబ్బులు వస్తాయి, మరి ప్రూఫ్స్ అంటే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. అలాగే మీకున్న డౌట్స్ అన్ని కూడా ఈ వీడియోలో క్లియర్ అవుతాయి. అలాగే ముందుగా ఏ అకౌంట్ల వారికి డబ్బులు వేస్తారనేది కూడా నేను చెప్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సొంతంగా ఆటో కలిగినటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వాహనమిత్ర పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి వాహనమిత్ర పథకానికి మనం దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అవకాశం కూడా కల్పించింది. నిన్నటి నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త వారి దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరి గతంలో ప్రభుత్వం ఎఫ్సి అనేది లేకపోతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదని చెప్పింది. కానీ చాలా మంది ఆటో డ్రైవర్లందరికీ కూడా ఎఫ్సి అనేది అయిపోయింది మనకు. దానివల్ల ఏంటంటే ప్రభుత్వం మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని ఎఫ్సి అయిపోయినా కానీ మీరు ఈ పథకానికి అర్హులే, ఈ పథకానికి అప్లై చేసుకోండి, తర్వాత ఒక నెలలోపు మీరు ఎఫ్సి అనేది చేయించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చి ఎఫ్సి అయిపోయినటువంటి వారు కూడా ఈ యొక్క వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి రేపు సాయంత్రంలోగా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవాలి. రేపు సాయంత్రంలోగా మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు అందే అవకాశం అయితే ఉంటుంది. మరి మీరు ఏం చేయాలంటే నేరుగా వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోవడానికి మీరు తప్పనిసరిగా మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు, అలాగే మనకు ఏదైతే Aadhaar card, bank account, driving licence, అలాగే మీ యొక్క వెహికల్ యొక్క ఆర్సీ రిజిస్ట్రేషన్ కార్డు, అలాగే ఎఫ్సి ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఇబ్బంది లేదు. మరి ఇవి ఉంటే చాలు. Ration card, Aadhaar card, bank account, driving licence, vehicle RC, ఈ 5 రకాల ప్రూఫ్స్ ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ 5 రకాల ప్రూఫ్స్తో మీ దగ్గరలో అంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఈ ఫీల్డ్ వెరిఫికేషన్లో మీరు సొంతంగా ఆటో అనేది కలిగి ఉండాలి. ఆటోకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్, అంటే ఇక్కడ మరొక డౌట్ అయితే ఉంది, ఆటో మా అమ్మ పేరుతో ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ నా పేరుతో ఉందని చెప్పి చాలా మందికి ఉంటుంది ఇలాంటి డౌట్ కూడా. లేకపోతే ఆటో మా భార్య పేరుతో ఉంది, డ్రైవింగ్ లైసెన్స్ నాకుంది అని చెప్పి అనుకోవచ్చు. ఎట్లా ఉన్నా కానీ ఇబ్బంది లేదు, ఒకే రేషన్ కార్డులో ఉంటే చాలు. ఒకే రేషన్ కార్డులో ఉండి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు మీద ఆటో ఉన్నా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కూడా సరిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు యథావిధిగా ఈ యొక్క పథకం అనేది వాహనమిత్ర పథకం అనేది అమలు అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోండి. రేపు సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే మీరు ఈ వాహనమిత్ర పథకానికి అప్లై చేసుకోవాలి. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం కోల్పోతారు. మరి దాదాపు ఎవరైతే కొత్తగా ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మీరు గమనించాలి. ఎవరికైతే 2 ఆటోలు ఉంటాయో ఆ 2 ఆటోలు కూడా మీ పేరు మీదే ఉంటే మీకు 2 ఆటోలకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి ఒక ఆటోకే, అంటే పాత ఆటోను అమ్మినట్లు అక్కడ సోల్డ్ ఆప్షన్ అయితే ఇచ్చారు. గ్రామ వార్డు సచివాలయ అధికారుల లాగిన్లో సోల్డ్ ఆప్షన్ ఉంది. పాత ఆటో సోల్డ్ చేసినట్టు అంటే అమ్మేసినట్లు, ఇక్కడ కొత్త ఆటో కొనుక్కున్నట్లు, కొత్త ఆటోకు మీరు వాహన మిత్ర పథకం అయితే చేయించుకోవచ్చు. మరి వాహన మిత్ర పథకం ద్వారా ఈ 15,000 రూపాయలను ఇలా మీరు తీసుకోవచ్చు అనమాట. మరి యథావిధిగా అనర్హతలు చూసుకుంటే ఆటో అంటే ఆటో వేరొకరి పేరు మీద ఉండి డ్రైవింగ్ లైసెన్స్ మీ పేరు మీద పెట్టి కనుక చేస్తే మీ రేషన్ కార్డులో లేకపోతే మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. అలాగే 6 రకాల ప్రాబ్లమ్స్, 6 రకాల ధృవీకరణ. మరి 300 యూనిట్ల కంటే ఒక సంవత్సర కాలంలో ఎక్కువగా కరెంట్ బిల్ అనేది వచ్చిండకూడదు. మరి అలాగే మనకు 4 చక్రాల వాహనం ఉండకూడదు, అంటే వేరొక కారు కానీ ఇట్లాంటిది ఏమి ఉండకూడదు. అంటే ఎల్లో బోర్డు కాకుండా వైట్ బోర్డు, అంటే ట్యాక్సీ కాకుండా సొంతానికి ఉన్నటువంటి వెహికల్ ఏది కూడా మీకు ఉండకూడదు. దీంతో పాటుగా మనకు ఏదైతే మెట్ట మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ పట్టణాల్లో మరియు గ్రామాల్లో 10-12 వేల రూపాయల జీతం తీసుకునేటువంటి వారిని కూడా ప్రభుత్వం పక్కన పెట్టేయడం జరిగింది. ఈ 6 రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. అలాగే పట్టణాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం కూడా ఉండకూడదు మున్సిపాలిటీల్లో. ఇట్లా ఉంటే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు, వాహన మిత్ర పథకము. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఎవరికైనా ఉన్నాయేమో చెక్ చేసుకోండి ముందుగానే. అంటే అప్లై చేసుకోకముందు చెక్ చేసుకుని వీటిని క్లియర్ చేసుకుని వెంటనే కూడా వాహన మిత్ర పథకానికి రేపు సాయంత్రంలోగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ అర్హతలను 22వ తారీఖున ప్రభుత్వం పరిశీలించి 24వ తారీఖున అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చేటట్టయితే చేస్తుంది. అప్పుడు మీకు ఆ జాబితాలో ఫైనల్ జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి తీసుకొస్తారు. అలాగే ఆన్లైన్లో కూడా తీసుకొస్తారు. అప్పుడు నేను మీకు చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెక్ చేసి చెప్తాను. మీరే కూడా సొంతంగా మీ ఫోన్లోనే ఈ వాహనమిత్ర పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవచ్చు. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు వాహనమిత్ర పథకం ద్వారా డబ్బులను అయితే పొందేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి వాహనమిత్ర పథకం ద్వారా మీకు 15,000 రూపాయలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ అప్డేట్ చేసుకుంటేనే మీకు ఈ వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలు అక్టోబర్ 1వ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఇంకొక విషయం మీరు గమనించాల్సింది ఏంటంటే ఇప్పటికే మీకున్న బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ అయిందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోయినా మీరు ఏం చేస్తారంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఇప్పుడే ఓపెన్ చేసుకోండి. మీరు వాహనమిత్ర పథకానికి వేరొక బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఏదైతే లింక్ అయి ఉంటుందో, అంటే ఏదైతే కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకుంటారో ఆ అకౌంట్లోకి ఈ యొక్క వాహనమిత్ర డబ్బులు వస్తాయి. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు, ఏ ప్రాబ్లం లేకపోతే ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఇక రెండోదిగా చూసుకుంటే ఇప్పటికే పాతవారు 2,75,000 మంది ఉన్నారని, మరి 2,75,000 మందికి పేర్లు కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల లాగిన్లో ఇచ్చారు. మీకు ఈకేవైసీ అనేది చేయాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఆల్రెడీ ఆటో ఉందని, మీకు ఈ యొక్క వాహనమిత్ర పథకం కింద మీరు కూడా లిస్ట్లోకి వస్తారు. మీరు కనుక ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ వాహనమిత్ర పథకం అనేది రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ వాహనమిత్ర పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఈకేవైసీ లేకపోతే మీరు లబ్ధి పొందలేరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. పాతవారు 2,75,000 మంది ఉన్నారు. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి, వార్డు సెక్రటరీ కానీ వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీరు ఈ యొక్క వాహనమిత్ర పథకంలో మీ పేరుందా లేదా చెక్ చేసుకుని ఈకేవైసీ అనేది చేసుకోండి పాతవారు. కొత్తవారు అయితే రేపు సాయంత్రం 5 గంటల లోపు అప్లై చేసుకుని ఈ వాహనమిత్ర పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2,90,000 మందికి పైగా వాహనదారులకు, ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు ఈ యొక్క వాహనమిత్ర పథకం ద్వారా 15,000 రూపాయలను అక్టోబర్ 1వ తారీఖున మీ ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడం మర్చిపోవద్దు.